అలాగే గురుగారు, ప్రసాదం ఎటువంటి ప్రసాదం అమ్మవారికి సమర్పించాలంటారు వ్రతం చేసిన రోజున?
ఇక్కడ మంచి మంచి ప్రశ్న ఇది కూడా. ఎందుకంటే చాలామంది సంతోషి మాతకు ఉపవాసం ఉంటారు ఈ టైంలో, శుక్రవారం శుక్రవారం ఉంటారు వాళ్ళు.
అవును.
మరి వాళ్ళు పులుపును వాడరు, నష్టం లేదు.
ఉమ్.
వాళ్ళు సంతోషమాత వ్రతంలో ఉన్నటువంటి వాళ్ళు పూలు వాడ మీరు పులుపు వాడకుండా ఉండవచ్చు. వారందరూ తీపి పదార్థాలు పెట్టండి. కానీ అమ్మవారికి ఇక్కడ ఈ దద్యోదనం, వరలక్ష్మీదేవికి దద్యోదనము పాయసం.
ఉమ్. ఉమ్.
ఇంకో ముందు ఒక ఒక అడుగు ముందుగా చెప్తున్నాను మీకు నేను, సేమియా పాయసం అస్సలు వండకండి దయచేసి.
ఓకే.
అంటే బయట వాడు తొక్కి చేస్తున్నాడా, ఉమ్మేసి చేస్తున్నాడా, పిసికి చేస్తున్నాడా, ఏ పదార్థంతో చేస్తున్నాడో మనకు తెలియని విషయం అది.
తెలీదు.
కాబట్టి అవన్నీ కూడా అశౌచంతో ఉన్నాయి అవన్నీ. సో మనం తింటున్న తర్వాత పక్క పెడదాం, కానీ శుద్ధిగా ఉన్నటువంటి నువ్వు ఆ పిండిని వాడు చేసినటువంటి కాళ్ళతో తొక్కాడా చేతితో తొక్కాడా తెలియకుండా ఆ సేమియా చేసి ఎక్కడ ఆరేసాడు, దాన్ని కుక్క ముట్టుకుందా మేక ముట్టుకుందా, ఒక శుద్ధి అనేది ఉండదు.
ఉమ్.
కాబట్టి దయచేసి అటువంటి పదార్థాలు సేమియా పాయసంతో మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టకండి.
ఉమ్.
ఖచ్చితంగా మీరు సగ్గుబియ్యంతో పెట్టండి.
ఉమ్.
సగ్గుబియ్యం కూడా తొక్కడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా మనం జాగ్రత్త చేసుకోవాల్సిందే అది.
అవును. ఉమ్.
సగ్గుబియ్యం పెట్టండి. లేదు ఆవు పాలైనటువంటి బెల్లపు పాయసం పెట్టండి.
ఉమ్.
దద్యోదనము, చిత్రాన్నం అంటే పులిహోర, చిత్రాన్నము, దద్యోదనము. అలాగే చాలామంది ఈ నిమ్మకాయ పులిహోర పెడతారు అమ్మవారికి, అలా పెట్టకూడదు.
అవును.
అమ్మవారికి చింతపండు పులిహోర మొత్తం పెట్టాలి. ఇప్పుడు అడుగుతారు కొంతమంది కామెంట్ కింద, ఏంటి అమ్మవారు వచ్చి చెప్పిందా చింతపండు పులిహోర పెట్టమని అని అడిగి కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్. <laughs> అవును.
నా అభ్యంతరం.
ఉమ్.
అక్కడ నిమ్మకాయకి ప్రతిఫలం లేదు, చింతపండుకి మాత్రమే శాఖల్లో దానికి పేరుంది. శాఖము అంటే కూరలు, కూరలు చింతపండుకే విలువ ఉంది, నిమ్మకాయకు లేదు.
అవును.
కాబట్టి నిమ్మకాయ పెడుతుంటారు. రెండవది శాస్త్రీయంగా చెప్తాను ఇప్పుడు మీకు నేను. నిమ్మకాయలో సిట్రిక్ ఆమ్లెట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అటువంటి పదార్థం తినడం వల్ల పిల్లల్లో ఇబ్బంది కలుగుతుంది, పిల్లలు రుచిగా తినరు.
ఉమ్.
చింతపండు పులిహోరలో మనకి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది, మరునాడు తినడానికి కూడా యోగ్యత ఉంటుంది. నిమ్మకాయ పులిహోర మరునాడికి పాడైపోతుంది.
ఉమ్.
ఇది ఆలోచన గుర్తుపెట్టుకోండి. అందుకే నిమ్మకాయ పులిహోర చేద్దంటారు.
ఉమ్.
సిట్రిక్ ఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని తినకూడదు.
ఉమ్.
తక్కువగా ఉండేది ఆరోగ్యానికి పనికి తిన్నారు. అందుకే సైంధవలవణం వాడమంటారు. సైంధవ లవణం ఎందుకు? అది ఉప్పు తక్కువ ఉంటుంది దాంట్లో, లవణ శక్తి తక్కువ ఉంటుంది దాంట్లో, మామూలు ఉప్పులో మీకు ఎక్కువ ఉంటుంది.
అవును. ఉమ్.
కాబట్టి ఆ పరిమాణాన్ని మనం తగ్గించాలి. కాబట్టి నిమ్మకాయ పులిహోర వద్దు, చింతపండు పులిహోర చెప్పని చెప్పారు.
చింతపండు.
ఇది మీకు క్లారిటీ అర్థం కావాలి కాబట్టి ఇలా క్లారిటీగా చెప్తేనే అర్థమవుతుంది జనాలకి.
ఉమ్. ఉమ్.
సైన్స్ మిక్స్ అయిపోతే ఏదో నీకు వచ్చి అమ్మవారి చెవిలో చెప్పిందా, నిమ్మకాయ పులిహోర వద్దన్నావా, నేను పెట్టాను అమ్మవారికి నాకేం కాలేదు అనుకునే అవకాశం. కాబట్టి తీపి పదార్థాలని ఇలా మీరు చేసి పెట్టండి.
ఉమ్.
సంతోషి మాతకి ఉపవాసం ఉండే వాళ్ళు ఉపవాసం ఉంటూ కేవలం తీపి మాత్రం పెట్టవచ్చు, దానికి ఇబ్బంది లేదమ్మా.
ఉమ్.
ఇలా మీరు అమ్మవారికి తీపి పదార్థాలని, చిత్రాన్నాన్ని, దద్యోధనాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. షడ్రసోపేతమైనటువంటి పదార్థాలు పెట్టమని చెప్పారు. అందుకే మీ కథలో వరలక్ష్మి మాత కథలో చారుమతి దేవి అనేక రకాల వంటలు చేసింది.
ఉమ్.
అనేక రకాల వంటలు చేసి అమ్మవారికి సమర్పణ చేసింది.
అవును.
కాబట్టి మీరు తప్పకుండా అన్ని రకాల పదార్థాలు పెట్టవచ్చును.
ఓకే.